ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూన్ నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ఒక ముఖ్యమైన సూచన. ఈ నెల ఒకటో తారీఖున నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. జస్టిస్ ఇంకా తీసుకుందాం. Ten of cups, ten of pentacles, two of swords. ఒక్కొక్కసారి నిజం చెప్పడం కూడా, వాస్తవంలో జీవించడం కూడా కష్టం అవుతుంది కొన్ని సందర్భాల్లో. మన సామెత ఉంటుంది, మింగమంటే కప్ప కోపం, వదలమంటే పాము కోపం అన్నట్టుగా. ఈ సమయంలో మీ పరిస్థితి అలా ఉంటుంది. ప్రశాంతంగా జీవించే ప్రయత్నం చేయండి, కష్టపడి పనిచేయండి, ఎస్కేప్ అవ్వద్దు. మీ బాధ్యత మీద నిర్వ సహజ సక్రమంగా నిర్వర్తించండి. మీ బాధ్యత ఏది కూడా మీరు తప్పించుకోవద్దు. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఏ బాధ్యతను తప్పించుకోవద్దు. పని చేయండి. పని చేయడం కోసం ఈ సమయంలో పుట్టామని మీరు అనుకోండి. మానసిక ఒత్తిడి చాలా ఉంటుంది. Personal life, professional life, social life మూడు వేరే ఉంటాయి. దేనికి దానికే తగినట్టుగా మనం నడుచుకుంటూ ఉండాలి. మీ ప్రొఫెషనల్ లైఫ్ పాడవకుండా చూసుకుంటే సోషల్ లైఫ్, పర్సనల్ లైఫ్ కొంచెం ఒడిదుడుకులు ఉన్నా కానీ తట్టుకుంటారు. ప్రొఫెషనల్ లైఫ్ పాడైందంటే ఈ రెండు ఎంత బాగున్నా కానీ మేనేజ్ చేయలేని పరిస్థితి ఉంటుంది. అందువల్ల ప్రొఫెషనల్ లైఫ్ ప్రయారిటీ ఇవ్వండి. మనసును అదుపులో పెట్టుకోండి, ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోండి. అనేవాళ్ళు అంటూ ఉంటారు, బాస్ is always right అనే పాలసీలో వెళ్తూ ఉండాలి. ఉద్యోగాన్ని భంగం లేకుండా, ఉద్యోగానికి ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా మీరు చూసుకోవాల్సిన బాధ్యత మీది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past seven of pentacles, present ace of swords, future knight of wands. Good and bad రెండు కలిసి వస్తూ ఉంటాయి మీకు ఈ సమయంలో. మీ పాస్ట్లో మీరు పెద్దగా అనుకున్నంతగా సక్సెస్ ఏమి ఉండదు, నడిచిపోతూ ఉంటుంది. చెప్పుకోదగిన సక్సెస్ అంటే ఏది ఉండదు. కష్టపడినా కానీ ఫలితం తక్కువ ఉంటుంది, కానీ విచారమేం లేకుండా పనిచేస్తూ ఉంటారు. ప్రజెంట్లో ఈ పదిహేను రోజుల కాలం కూడా కొంత అనుకూల వాతావరణం ఉంటుంది, గౌరవం, గుర్తింపు వస్తూ ఉంటాయి. మీరు కరెక్ట్గా ఉన్నంతకాలం మీకు ఏ రకమైన ఇబ్బంది మీకు రాదు. మీరు పొరపాటు చేస్తే మాత్రం దాని ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అదే ఫ్యూచర్ కాబట్టి చెప్తుంది నైట్ ఆఫ్ వ్యాండ్స్. ఊహించిన చిక్కులు, ఊహించిన సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో కానీ ఇంట్లో కానీ ఎక్కడ కూడా ఏమీ పొరపాట్లు చేయొద్దు, ఎక్కడ పొరపాటు మాటలు మాట్లాడొద్దు. జాగ్రత్తగా చూసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కాలం గడుస్తుంది. వచ్చిన గౌరవాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. ప్రజెంట్లో గౌరవ భంగం లేకుండా చూసుకోండి. బాధ్యతగా ఉండండి, బాధ్యతగా మాట్లాడండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా స్టార్, సామాజికంగా Seven of wands. కుటుంబపరంగా మీరు చేసిన దానికి గుర్తింపు ఏమి ఉండదు. మీరు చేసింది బాధ్యత తప్ప గౌరవం గుర్తింపు మెచ్చుకోవాలని అనుకోవడం పొరపాటు. మీరు ఆ రకంగా ఫీల్ అవుతూ ఉంటారు, నేను ఇంత చేశాను అంత చేశాను నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు. ఎవ్వరూ పట్టించుకోరు. పిల్లల్ని పెంచడం అనేది అది పెద్దది గొప్ప ఏం కాదు, మన బాధ్యత. పిల్లల్ని కన్నాక పేరెంట్స్ని చూడడం బాధ్యత, ఉద్యోగం చేయడం బాధ్యత, ఇవన్నీ బాధ్యతలే ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఎవరికైనా. కానీ నేను ఇంత కష్టపడుతున్నాను కాబట్టి నాకు ఏదో మీరు పొగడాలంటే ఎవ్వరూ పొగడరు. ఎవరి పని ఎవరి కష్టం వాళ్ళకి ఉంటుంది, ఇది గుర్తించాలి మీరు. అందువల్ల అనవసరం మాటలు మాట్లాడద్దు. సామాజికంగా ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మొదటి వారం అంతా కూడా అనేక రకాల ప్రశ్నలు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఊహించిన చిక్కులు, ఊహించిన ప్రశ్నలు సమాధానం చెప్పలేని పరిస్థితులు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటే రెండో వారం అంతా బాగానే ఉంటుంది. మొదటి వారం మాత్రం ప్రయాణాలు కానీ, ఉద్యోగంలో చిక్కులు కానీ, చికాకులు కొన్ని ఎదుర్కొంటూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా క్యాలిక్యులేటెడ్గా ఉండండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ కప్స్ బాగానే ఉంటుంది. చెప్తున్న జాగ్రత్తగా వినండి. రొటీన్ వర్క్ కాకుండా సడన్గా వర్క్ మారే అవకాశం ఉంటుంది. ఎవరికో మెయిల్ ఎవరికో రోజు ఒకటి రిపోర్ట్ చేస్తున్నారు, ఇప్పుడు వీళ్ళ కొత్త వాళ్ళకి ఎవరికి రిపోర్ట్ చేయాలి, అది మీరు దృష్టిలో ఉండరు. పాత వాళ్ళకి రిపోర్ట్ చేసేస్తారు, కొత్త వాళ్ళు నాకు రిపోర్ట్ రాలేదని వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. పదో పదకొండు పన్నెండు అయ్యాక మీకు ఫోన్ చేస్తే అరే చేయలేదని చెప్పి మీరు చేసినా కానీ సక్రమంగా చేయకపోవడం మూలంగా మాడపడే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎవరికి చెప్పాలి, అప్డేట్స్ ఏంటి, అప్డేట్స్ అనేవి తీసుకుని జాగ్రత్తగా అప్డేట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Six of pentacle, six of cups. ఏదైనా రెఫరెన్స్లు మీరు ట్రై చేస్తే జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. రెఫరెన్స్లు చెప్పించడం వరకే, డబ్బులు ఖర్చు పెట్టడం కాదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంపరర్. పర్వాలేదు, మీరు వయసు రీత్యా కొన్ని సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. వాటి నుంచి ఏ రకంగా బాధ్యతలు తగ్గించుకునే ప్రయత్నం, శ్రమపడి తగ్గించే ప్రయత్నం చేయండి. మీ గౌరవాన్ని మీరు కాపాడుకునే ప్రయత్నం చేయండి. నష్టాలు తగ్గించుకునే ప్రయత్నం చేయండి. నష్టం వస్తుంటే ఎందువల్ల నష్టం వస్తుంది, ఎక్కడ నష్టం వస్తుందో తెలుసుకుని దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. మీ స్థాయి పడిపోకుండా జీవించండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ వ్యాండ్స్. ఆర్థికంగా ఊహించిన ఖర్చులు వస్తాయి. పది పన్నెండు తారీఖుల్లో ఊహించిన ఖర్చులు వచ్చే అవకాశం ఉంటుంది. కొంత తట్టుకోవడం కష్టం అవుతుంది. లాస్ట్ మినిట్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా వస్తుంది. ఎవరికో చిటీ షూరిటీ సంతకం పెట్టారు, వాళ్ళు డబ్బులు కట్టట్లేదు. వాళ్ళు ఏడో తారీఖు నోటీస్ ఇచ్చి పదో తారీఖుల్లో లక్ష రూపాయలు కట్టండి, ఎక్కడ తెచ్చి కడతారు? సామాన్యులు కట్టలేరు. అందువల్ల ఇలా ఊహించిన ఖర్చులు, ఊహించిన చిక్కులు ఆర్థికంగా ఎదుర్కొనే అవకాశం కొంతవరకు కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బంది అయినా బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఏమీ జరగదు, ప్రశాంతంగా ఉంటారు. ఏం జరిగినా కానీ ఏది మనసుకు ఎక్కించుకోరు. మీ లైఫ్ని మీరు ఎంజాయ్ చేసే ప్రయత్నం చేస్తారు. పర్సనల్ లైఫ్, సోషల్ లైఫ్ రెండు సెపరేట్ చేసుకుని మీ లైఫ్ని మీరు మీ టైం మీరు స్పెండ్ చేసే ప్రయత్నం చేస్తారు. అనుకూల వాతావరణమే ఉంటుంది పూర్తిగా. మగవారికి ఎలా ఉంటుంది? ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Queen of wands. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఫోర్ ఆఫ్ సోర్డ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? The world. సంతానపరంగా ఎలా ఉంటుంది?
Five of wands. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Four of pentacles. మగవారికి సంబంధించి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు, మిమ్మల్ని కార్నర్ చేసేవాళ్ళు అనేక మంది ఉంటారు. మీకు ఎదురుగానే విమర్శిస్తూ ఉంటారు. కానీ మీరు దాన్ని ఎలా ఎదుర్కోవాలో, ఎలా తట్టుకోవాలో తెలియక కొంచెం సతమతమవుతూ ఉంటారు. అందువల్ల సహనంతో ఉండండి, జాగ్రత్తగా చూసుకోండి, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి, ఉద్యోగం కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఉద్యోగంలో చిక్కులు చికాకులు లేకుండా చూసుకోండి. ఆడవారు కూడా పర్వాలేదు, చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఏ సమస్య వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా ఎదుర్కోవడం మీరు సిద్ధంగా ఉంటారు, మీకు తెలుస్తూ ఉంటాయి. మొదటి మూడు నాలుగు రోజులు ఇబ్బందులకి తీవ్రత కొంచెం ఎక్కువగా ఉంటుంది. అనవసరం మాటలు, అనవసరం ప్రశ్నలు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. నాలుగో తారీఖు తర్వాత బాగానే ఉంటుంది. వైవాహిక జీవితం బాగుంటుంది. ఎటువంటి సమస్యలు ప్రత్యేకంగా ఏమి ఉండవు, చికాకులు ఏమి ఉండవు, అనుకూలంగానే ఉంటుంది. ప్రత్యేక సమస్యలు ఇబ్బందులు ఏమీ ఉండవు. సంతానపరంగా కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది. సంతానపరంగా కొన్ని సలహాలు వస్తూ ఉంటాయి. ఆ సలహాలు ఎలా తీసుకోవాలి, ఎలా చేయాలో అర్థం కాని అయోమయ స్థితి ఎదుర్కొంటూ ఉంటారు. అనవసరం మాటలు మాట్లాడుతూ ఉంటారు, అనవసరం పనులు చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా చేస్తూ, పిల్లలు చేస్తారు, బయట వాళ్ళ వల్ల కూడా ఇబ్బందులు తెచ్చుకుంటూ ఉంటారు. అందులో పిల్లల్ని సపోర్ట్ చేసి పిల్లల యొక్క ఇబ్బందులు పరిష్కరించే ప్రయత్నం చేయండి. చిన్నపిల్లలకి విద్యార్థులు కూడా బాగానే ఉంటుంది, పర్వాలేదు. బిజీ బిజీగా ఉంటారు. మీ ప్రాజెక్టులు సబ్మిషన్ కానీ లేదా క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ బిజీగా తిరుగుతూ ఉంటారు. చెప్పుకోదగిన సమస్యలు అంటే ఏమి ఉండవు. నాలుగో తారీఖు తర్వాత మీకు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? డెవిల్ చెప్తాను, ఇంకో తీసుకుని డెవిల్కి హ్యాంగ్డ్ మ్యాన్. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? Three of pentacles. Visakha నక్షత్రం వాళ్ళకి మీరు జాగ్రత్తగా చూసుకోండి. మీరు చెయ్యని పని మీరు చేశారని, అనని మాట అన్నారని, చెయ్యని తప్పు చేశారని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగాలను జాగ్రత్తగా చూసుకోండి. ఈ ఫోన్ కాల్స్, ట్రాపర్ల వాటిలో పడకుండా చూసుకోండి. మీరు ఎవరికైనా మెసేజ్లు చేస్తున్నప్పుడు ఏ రకమైన మెసేజ్లు చేస్తున్నారు, ఏం మెసేజ్ చేస్తున్నారు, ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోండి. యూట్యూబ్లో వచ్చే వీడియోస్ కానీ లేకపోతే ఫేస్బుక్లో కానీ ఫార్వర్డ్ చేసేటప్పుడు మనం ఎవరికి మెసేజ్ చేస్తున్నాము, ఈ మెసేజ్ ఫార్వర్డ్ చేయించా చేయకూడదా, ఇలాంటివి చూసుకుని చేయాలి. తొందరపడకుండా చూసుకోండి. అనురాధ వాళ్ళకి బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏముండవు, కాలం అనుకూలంగానే ఉంటుంది, ఇబ్బందులు లేకుండా కాలం సాగుతుంది. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి కొంచెం కాలానికి ఒదిగి ఉండాలి, సహాయం తీసుకోవాలి, సహాయం చేయాలి అవసరమైతే. మీకు ఇబ్బంది ఎదురుంటే ఇబ్బంది ఉందని చెప్పి సహాయం అడిగే ప్రయత్నం చేయండి, సమస్య నుంచి బయటపడే ప్రయత్నం చేయండి. పరిహారం ఏం చేయాలి? విశాఖ వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, శూన్య దుర్గా అమ్మవారిని ఆరాధన చేయండి. దుర్గా అమ్మవారు ఏ ఏ రూపమైనా పర్వాలేదు, ప్రధానంగా శూన్య దుర్గా అమ్మవారిని ఆరాధన చేసుకోండి. శూన్య దుర్గా హోమం చేయించుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, ప్రత్యేక పరిహారం ఇది అక్కర్లేదు, మీ నిత్య పూజ చేసుకోండి చాలు. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? చారియట్, మీరేం చేయబుద్ధిగా చేయలేరు, ఇంకో కార్డు తీసుకుందాం అయినా కానీ. పేజ్ ఆఫ్ సోర్డ్స్, భైరవుడిని ఆరాధన చేయండి. వడుగు భైరవుడిని ఆరాధన చేస్తే మీకుండే సమస్యలన్నీ కూడా తీరతాయి. మొత్తం శుభాశుభశ్రమంగా ఉంది, పెద్ద అనుకూలంగా వాతావరణం ఏం కనబడట్లేదు. ఈ పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది కొంచెం మీకు. శుభం భూయాత్.